Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే గలవు. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. మొదటి అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ఎస్సీ వర్గీకరణ తర్వాతే డిఎస్సి నోటిఫికేషన్ అంటూ రావడం అయితే జరిగింది. అయితే ఫిబ్రవరి మొదటి వారంలో హైకోర్టుకు ఏకసభ్య కమిషన్ అయితే నివేదిక ఇవ్వనున్నట్టు తెలుస్తుంది. రాష్ట్రంలో మరోసారి ఉపాధ్యాయ పోస్టుల నియామకం ఈ యొక్క డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు కోసము నిరుద్యోగులైతే ఎంతో ఆశగా అయితే ఎదురు చూస్తున్నారు. అయితే ఎస్సీ వర్గీకరణపై ఒక స్పష్టత వచ్చిన తర్వాతనే ఈ యొక్క డిఎస్సి నోటిఫికేషన్ రెండు వేల ఇరవై ఐదుకి గాను జారీ చేస్తామని అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుందన్నమాట. జారీ చేసే అవకాశం ఈ ఎస్సీ వర్గీకరణ తర్వాత. అయితే డిఎస్సి ద్వారా చేపట్టే ఉపాధ్యాయుల నియామకాల్లో ఎస్సీ రిజర్వేషన్ల ఉపకులాల వారీగా వర్గీకరణ చేపట్టిన అనంతరమే నోటిఫికేషన్ జారీ చేయాలని విద్యాశాఖ అయితే భావిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే మరి దేశంలో ఎస్సీ వర్గీకరణ చేపట్టడానికి అనుకూలంగా అత్యున్నత న్యాయస్థానం తీర్పునిచ్చిన నేపథ్యంలో దేశవ్యాప్తంగా రాష్ట్రాల్లో ఇదే విషయంపై చర్చ అయితే జరుగుతుందన్నమాట. అయితే తెలంగాణ రాష్ట్రంలో విద్యా ఉద్యోగాల నియామకాల్లో ఎస్సీ వర్గీకరణ అమలు చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. అంటే ఇప్పుడు మనకు ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ వేస్తారన్నారు కదా, సో ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ పూర్తయిన తర్వాతనే డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తామని అయితే చెప్తున్నాను అన్నమాట. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే త్వరలో మూడు వేల రెండు వందల అరవై పోస్టుల భర్తీ అంటూ రావడం అయితే జరిగింది. తెలంగాణ విద్యుత్ శాఖలో కొలువుల జాతర ప్రారంభమైతే కానుంది. అయితే త్వరలో మూడు వేల రెండు వందల అరవై పోస్టుల భర్తీ చేయాలని డిస్కాంలో నిర్ణయించినట్లు తెలుస్తుందన్నమాట. ఈ యొక్క ఎన్పిడిసిఎల్ వరంగల్లో రెండు వేల రెండు వందల పన్నెండు, జేఎల్ఎంలో ముప్పై సబ్ ఇంజనీర్లు, అలాగే పద్దెనిమిది అసిస్టెంట్ ఇంజనీర్లు, ఎస్బిడిసిఎల్లో ఆరు వందలు, జేఎల్ఎంలు అన్నట్లు, అలాగే మూడు వందల సబ్ ఇంజనీరింగ్లు, వంద ఏఈ పోస్టులు భర్తీ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. వచ్చే ఆర్థిక సంవత్సరంలో ఈ ఖాళీలను భర్తీ చేయనుందని విద్యుత్ శాఖ అధికారులు అయితే చెబుతున్నారన్నమాట. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ఇరవై ఒకటి నుంచి జేఎల్ అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ అంటూ రావడం అయితే జరిగింది. రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో జూనియర్ లెక్చరర్ పోస్టుల భర్తీకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఈ నెల ఇరవై ఒకటి నుంచి అంటే రేపటి నుండి అన్నట్టు మొదలవుతుంది. ఈ మేరకు TGPSC అధికారులు శనివారం ఒక ప్రకటనలో తెలిపారన్నమాట. ఈ యొక్క మల్టీ జోన్ ఒకటి రెండు పరిధిలో మొత్తం పన్నెండు వందల ఎనభై ఎనిమిది పోస్టుల భర్తీకి ఈ ప్రక్రియను చేపట్టనున్నట్లు పేర్కొన్నారు వీరు. అయితే ఈ నెల ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు మొత్తం ఎంత పది రోజుల పాటు కొనసాగనుందన్నట్లు ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ నాంపల్లిలోని ఈ యొక్క ఎంఏఎం బాలికల మోడల్ ప్రభుత్వ జూనియర్ కాలేజ్ ఉంటుంది కదా, అక్కడైతే వెరిఫికేషన్ చేపడుతున్నారని చేపట్ట తెలిపారన్నమాట. అందరూ సిద్ధం చేసుకోండి సర్టిఫికేట్. ఈ యొక్క జేఎల్ అభ్యర్థులు అయితే రేపటి నుండి ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎక్కడ అంటే మనకు లొకేషన్ వచ్చేసి నాంపల్లిలో ఈ యొక్క ఎంఏఎం బాలికల మోడల్ ప్రభుత్వ జూనియర్ కాలేజ్ ఉంది కదా, అందులో అయితే ఈ యొక్క వెరిఫికేషన్ అయితే చేపడుతున్నారు అధికారులు.
నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే క్యాలెండర్ ఏది, జాబులు ఏవి అంటూ రావడం అయితే జరిగింది. ఈ యొక్క సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు బుట్ట దాఖలంటూ రాష్ట్ర సర్కార్పై నిరుద్యోగులు అయితే మండిపడుతున్నారు. ఎందుకంటే మేలో నోటిఫికేషన్ అంటూ కొత్త లీకులు అయితే తెలుపుతున్నారు. ఆరు నెలలు నేలంతా ఎన్నికలే ఉంటుంది, కోడి తప్ప ఏముండదు కదా. ఉద్యమానికైతే సై అంటున్న ఉద్యోగార్థులు. అయితే ఏమైందంటే సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు వేస్తామంటూ అయితే చెప్పడం జరిగింది మీ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ ఇప్పటి వరకు అయితే ఎలాంటి నోటిఫికేషన్ అయితే విడుదల చేయలేదు. ఇప్పుడు ఎన్నికల కోడ్ వచ్చింది, అది ఆరు నెలలు అయితే వరకు అయితే అదే ఉంటుంది కదా. సో ఎప్పుడు వేస్తారంటూ అయితే మండిపడుతున్నారు నిరుద్యోగులు. ఎంతో ఆశగా అయితే ఎదురు చూస్తున్నారు నోటిఫికేషన్ కోసం. అయితే ఈ అశోక్ నగర్లో నిరుద్యోగులు ఈ యొక్క కాంగ్రెస్ పెద్దలు ఇచ్చిన హామీలు నెరవేర్చడం లేదని, ఇది మోసపూరితంగా చేస్తున్నారనే ఒక ఆందోళనతో ఉద్యోగాల కోసం ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నాం. రెండు లక్షల నోటిఫికేషన్ ఇస్తున్నారు, ఇప్పటివరకు ఏ నోటిఫికేషన్ లేదు. నోటిఫికేషన్ ఇవ్వకుంటే మాత్రం మేము దిగుతాం, నిరాహార దీక్ష దిగుతామంటూ అని మండిపడుతున్నారు. మేము నిరుద్యోగ గర్జన చేస్తామంటూ అయితే తెలుపుతున్నారు అన్నమాట. చూద్దాం ఏం జరుగుతుందో. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఉపాధ్యాయుల స్పౌజ్ బదిలీలకు సీఎం ఆమోదం అంటూ రావడం జరిగింది. అయితే ఈ యొక్క డిఎస్సి రెండు వేల ఎనిమిది అభ్యర్థులకైతే శుభవార్త అని చెప్పొచ్చు. ఉపాధ్యాయుల స్పౌజ్ బదిలీలు ఈ యొక్క డిఎస్సి రెండు వేల ఎనిమిది అభ్యర్థుల పోస్టింగ్లకు సంబంధించినటువంటి ఈ యొక్క దసరాలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గురువారం ఆమోదం అయితే తెలిపారన్నమాట. మూడు వందల పదిహేడు జియో కారణంగా నష్టపోయిన ఈ యొక్క భార్యాభర్తలు ఒకే జిల్లాకు వచ్చేందుకు మంత్రివర్గ ఉపసంఘం అవకాశం కల్పించిన విషయం తెలిసిందే కదా. అయితే ఈ క్రమంలోనే సుమారు ఎనిమిది వందల నలభై మంది టీచర్లు అయితే దరఖాస్తు చేసుకున్నారు. ఇందుకు వీరు దస్త్రాన్ని ఇటీవల విద్యాశాఖ సీఎంకు పంపించగా ఆయన ఆమోదించారు కూడా. అయితే ఒకటి రెండు రోజుల్లో సాధారణ పరిపాలన విద్యాశాఖ ద్వారా జియోలు కూడా విడుదలయ్యే అవకాశం అయితే ఉన్నట్లు తెలుస్తుంది. ఈ యొక్క స్పౌజ్ దస్త్రానికి ఆమోదం తెలిపినందుకు ఈ యొక్క పిఆర్టీయు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు గార్లపాటి ఉమాకర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి డాక్టర్ పార్వతి ఈ యొక్క సత్యనారాయణ ఒక ప్రకటనలో అయితే ప్రభుత్వానికి కృతజ్ఞతలు కూడా తెలిపారన్నమాట. అయితే పద్దెనిమిది వందల మందికి కాంట్రాక్టు టీచర్ల పోస్టులు అయితే ఉన్నాయి. ఈ యొక్క డిఎస్సి రెండు వేల ఎనిమిదిలో నష్టపోయినటువంటి రెండు వేల మూడు వందల అరవై ఏడు మంది బీడీ అభ్యర్థులకు న్యాయం చేయాలని భావించిన ప్రభుత్వం వారికి కాంట్రాక్టు విధానంలో మినిమం టైం స్కేల్ ఇచ్చేలా రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఇరవై నాలుగున నిర్ణయం అయితే తీసుకున్నది. అయితే వారి ధృవపత్రాలను అప్లోడ్ చేయాలని, అలాగే కాంట్రాక్టు విధానంలో ఎస్జిటిలను పనిచేసేందుకు ధృవీకరణ కూడా ఇవ్వాలని విద్యాశాఖ కోరగా పద్దెనిమిది వందల మంది వరకు అయితే స్పందించారన్నట్టు. దీనికోసం వీరికి పోస్టింగ్లు కూడా ఇచ్చేందుకు విధి విధానాలు రూపకల్పన చేసే దస్తానికి సీఎం ఆమోదం కూడా తెలిపారు. ప్రస్తుత విద్యా సంవత్సరంలో పోస్టింగ్లు ఇస్తారా లేదా అంటే వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభంలో ఇస్తారా అనేది వేచి చూడాలి. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే గురుకుల్లో పోస్టుల భర్తీకి దరఖాస్తులు అంటూ రావడం అయితే జరిగింది. ఉమ్మడి జిల్లా పరిధిలో సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి బిఆర్ అంబేద్కర్ గురుకుల విద్యాలయాల్లో పోస్టుల భర్తీకి అయితే దరఖాస్తు చేసుకోవాలని ఉమ్మడి జిల్లా సమన్వయ అధికారిని టి ఉమాదేవి అయితే పేర్కొన్నారు. ఈ మేరకు శుక్రవారం ప్రకటన కూడా విడుదల చేశారు. బాలురా గురుకులాల్లో రెండు హెల్త్ సూపర్వైజర్ పోస్టులు పురుషులు మాత్రమే, అలాగే బాలికల గురుకుల్లో హెల్త్ సూపర్వైజర్ జంతు శాస్త్రం, భౌతిక శాస్త్రం, ఫిజికల్ సైన్స్, అలాగే కేటగిరీలో మహిళా అభ్యర్థులు మాత్రమే. ఒక్కో పోస్టు చొప్పున అతిథి అధ్యాపకుల విధానంలో భర్తీ అయితే చేయనున్నట్లు చెప్పారు.
గతంలో గురుకులాల్లో పనిచేసిన వారికి ఒకటి నుంచి ఐదు మార్కులు అదనంగా ఉంటాయన్నారు. అలాగే పీజీతో పాటు బీఈడీ, టెట్, బీఎస్సీ నర్సింగ్లో అర్హత పొందిన అభ్యర్థులు కూడా అర్హులని తెలిపారన్నమాట. ఆసక్తి ఉన్నవారు కాకినాడ కలెక్టరేట్ బీఆర్ అంబేద్కర్ గురుకుల విద్యాలయాల సమన్వయకర్త కార్యాలయంలో ఇరవై రెండులోగా దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే పేదలకు రేషన్ పండుగ అంటూ రావడం అయితే జరిగింది. ఆరు పాయింట్ అరవై ఎనిమిది లక్షల కుటుంబాలతో ప్రాథమిక జాబితా అంటూ అయితే మనం చూసుకున్నట్లయితే అర్హులందరికీ కూడా రేషన్ కార్డులు జారీ చేస్తామైతే చెప్పడం జరిగింది. గ్రామ సభల్లో మళ్ళీ దరఖాస్తులు తీసుకుంటామని తెలిపారు. అయితే ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు గ్రామ సభలు ఉంటాయని పంచాయతీలకు అయితే పంపింది. తుది జాబితా కాదని, అలాగే పేర్లు రాని వాళ్ళు ఎవరు ఆందోళన కూడా చెందవద్దని అయితే తెలిపారు. రేషన్ కార్డుల జారీ నిరంతర ప్రక్రియ అని అర్హత ఉన్న చివరి వ్యక్తి వరకు కూడా అందిస్తామైతే తెలపడం జరిగింది. అలాగే మహిళల బ్యాంకు ఖాతాలోని ఆత్మీయ భరోసా సాయం, అలాగే ఈ నెల ఇరవై ఆరు నుంచి నాలుగు స్కీమ్స్ అమలు చేస్తామని వెల్లడించారు. అలాగే ఈ నెల ఇరవై ఆరున రేషన్ కార్డులు కూడా జారీ అని చెప్పి తెలపడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే ఈ రేషన్ కార్డుల ప్రస్తుతం ప్రభుత్వం దగ్గర ఉన్న లెక్కలంటే చూసుకున్నట్లయితే కులగణన సర్వే ద్వారా వచ్చిన దరఖాస్తులు ఎంత అంటే ఆరు లక్షల అరవై ఎనిమిది వేల మూడు వందల తొమ్మిది గాను వచ్చినాయి అన్నమాట. అదే మరి మీ సేవ ఈ యొక్క ఈపీడిఎస్ ద్వారా వచ్చిన దరఖాస్తులు మనం చూసుకున్నట్లయితే ఎంత వచ్చాయంటే పన్నెండు లక్షల ఏడు వేల ఎనిమిది వందల తొంభై ఐదు రావడం అయితే జరిగింది. మొత్తం అప్లికేషన్ ఎంత వచ్చాయి? పద్దెనిమిది లక్షల డెబ్బై ఆరు వేల రెండు వందల నాలుగు అయితే రావడం జరిగింది. ప్రజాపాలనలో తీసుకున్నారు కదా, అక్కడ ఎంత వచ్చాయంటే పన్నెండు లక్షలు అయితే రావడం జరిగింది. అదే మరి ఇప్పుడు ఎక్కువ కార్డులు పొందే తొలి ఐదు జిల్లాలు మనం చూసుకున్నట్లయితే మొదటి స్థానంలో హైదరాబాద్ ఉంటుంది, నెక్స్ట్ నిజామాబాద్, మూడో స్థానంలో ఖమ్మం, నాలుగో స్థానంలో రంగారెడ్డి, ఐదో స్థానంలో భద్రాద్రి కొత్తగూడెం అయితే ఉండడం జరిగిందన్నమాట. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో అత్యాధునిక డేటా సెంటర్ అంటూ రావడం అయితే జరిగింది. రూపాయలు మూడు మూడు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడితో ఏర్పాటుకైతే ముందుకొచ్చిన ఈ యొక్క ఎస్టీ టెలిమీడియా. అయితే సింగపూర్లో సీఎం రేవంత్ రెడ్డి బృందం రెండవ రోజు పర్యటనలో అయితే కుదిరిన ఒప్పందం అన్నమాట. తెలంగాణలో మనం చూసుకుంటే మూడు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడులకు S T Telemedia global data centre అయితే ముందుకొచ్చింది అన్నట్లు. అయితే రంగారెడ్డి జిల్లా ముచ్చర్ల సమీపంలోని మీర్ఖాన్పేటలో ఈ యొక్క అత్యాధునిక ఏఐ ఆధారిత డేటా సెంటర్ను క్యాంపస్ను స్థాపించేందుకైతే ఈ కంపెనీ రాష్ట్ర ప్రభుత్వంతో అవగాహన ఒప్పందం కూడా చేసుకుంది. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో తెలంగాణ రైజింగ్ ప్రతినిధి బృందం రెండో రోజు తెలంగాణ ఈ సింగపూర్ పర్యటనలో ఈ ఒప్పందం అయితే జరిగిందన్నమాట. అయితే సీఎం రేవంత్ రెడ్డి, IT పరిశ్రమల మంత్రి శ్రీధర్ బాబు శనివారం సింగపూర్లోని ఎస్టీటీ గ్లోబల్ డేటా సెంటర్ కార్యాలయాన్ని సందర్శించారు. అక్కడ అయితే కంపెనీ ప్రతినిధులతో చర్చలు కూడా జరిపారు వీరు. పరిశ్రమల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అయిన జయేష్ రంజన్, అలాగే ఎస్టీ గ్రూప్ సిఇఓ బ్రూనో లోపేజో ఈ ఒప్పందంపై సంతకాలు కూడా చేశారన్నమాట. సో మనకు ఈ వంద మెగావాట్ల సామర్థ్యంతో నెలకొల్పే ఈ యొక్క డేటా సెంటర్లో భవిష్యత్తు అవసరాలకు అనుగుణంగా అలాగే సామర్థ్యాన్ని పెంచుకునే సదుపాయం కూడా ఉంటుందన్నట్టు.
దేశంలోనే అతిపెద్ద డేటా సెంటర్లో ఇది ఒక ఒకటిగా నిలుస్తుందని ప్రభుత్వం అయితే పేర్కొందన్నట్లు. అయితే ఎంత రూపాయలు మూడు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడులతో ఈ ప్రాజెక్టు చేపట్టేందుకు ఎస్టీ టెలిమీడియా ముందుకు రావటం ద్వారా తెలంగాణలో ఉన్న మౌలిక సదుపాయాలు అలాగే ప్రపంచ సంస్థలకు అనుకూలంగా ఉన్నట్లు చాటి చెప్పినట్లయిందని తెలిపారు. అలాగే ప్రస్తుతం ఈ కంపెనీ హైదరాబాద్లోని హైటెక్ సిటీలో డేటా సెంటర్ను నిర్వహిస్తుందని, కొత్త క్యాంపస్ ఏర్పాటుతో కంపెనీ కార్యకలాపాలను కూడా విస్తరించనుందని తెలిపారన్నమాట. సింగపూర్ పర్యటనలో మనకు కుదిరిన ఒప్పందం అన్నమాట. ఈ యొక్క డేటా సెంటర్ రాబోతుంది మనకు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనం ఇందాకే చూసుకున్నాం కదా, సింగపూర్లోకి వెళ్ళిన ఒప్పందం చేసుకున్నారు కదా డేటా సెంటర్ గురించి. అలాగే ఇక్కడ సింగపూర్ ఐటీఈతో స్కిల్ వర్సిటీ ఒప్పందం కూడా జరగడం జరిగిందన్నమాట. ఈ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్లో పరస్పర సహకారం కూడా త్వరలోనే మన హైదరాబాద్కు ఐటీఈ ప్రతినిధుల బృందం కూడా రాబోతుంది. అలాగే సీఎం రేవంత్ రెడ్డి విదేశీ పర్యటనలో తొలి రోజు కీలక ఎంఓయూలు అయితే జరగడం జరిగిందన్నట్టు. ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్లో యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి సహకారం అందించేందుకైతే సింగపూర్లోని ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఎడ్యుకేషన్ ముందుకొచ్చిందన్నట్టు మన కోసం. అయితే ఈ స్కిల్ వర్సిటీని కలిసి పనిచేసేందుకు సంసిద్ధత వ్యక్తం చేసింది. ఈ మేరకు ఈ యొక్క ఐటీఈతో స్కిల్ వర్సిటీ ఒప్పందం అయితే కుదుర్చుకోవడం జరిగిందన్నమాట. సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో తెలంగాణ రైజింగ్ టీం విదేశీ పర్యటనలో భాగంగా శుక్రవారం నాడు సింగపూర్లో పర్యటించింది. ఈ సందర్భంగానే ఈ యొక్క ఐటీఈ క్యాంపస్ని సందర్శించారు. అక్కడ నిర్వహిస్తున్న ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు, అధునాత సదుపాయాలను పరిశీలించి క్యాంపస్లో శిక్షణ అందిస్తున్న దాదాపు ఇరవై రంగాలకు చెందినటువంటి నిపుణులు, కాలేజీ సిబ్బంది సిబ్బందితో మాట్లాడింది. అనంతరం ఐటీఈ ఉన్నత అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి బృందం చర్చలు అయితే జరిపిందన్నమాట. ఈ యొక్క మనకు సింగపూర్ ఐటీఏతో స్కిల్ వర్సిటీ ఒప్పందం కూడా జరిగింది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ఈ నెల ముప్పై ఒకటి నుంచి పార్లమెంట్ సమావేశాలు అంటూ రావడం అయితే జరిగింది. ఒకటిన బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. ఈ యొక్క పార్లమెంటు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ బడ్జెట్ సమావేశాలు అన్నమాట. ఎప్పుడు ఈ నెల ముప్పై ఒకటి నుంచి అయితే ప్రారంభమవుతాయి. అయితే తొలి రోజు ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అయితే ప్రసంగం ఉంటుంది. తదుపరి ఫిబ్రవరి ఒకటిన ఉదయం పదకొండు గంటలకు ఆర్థిక మంత్రి అయినటువంటి నిర్మలా సీతారామన్ బడ్జెట్ అయితే ప్రవేశపెడతారు. రెండు వేల ఇరవై నాలుగు మోడీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత గత ఏడాది జూలై ఇరవై మూడున తొలి పూర్తిస్థాయి బడ్జెట్ను ఆమె అయితే ప్రవేశపెట్టారన్నమాట. ఇప్పుడు రెండవ బడ్జెట్ సభ ముందు ఉంచనున్నారు. అయితే ఈ సమావేశాలు తొలి విడత ఫిబ్రవరి పదమూడు వరకు అయితే జరుగుతాయి. తర్వాత మార్చి తొమ్మిది వరకు సెలవు ఉంటుందన్నట్లు. తర్వాత శాఖల వారీగా జరిపిన బడ్జెట్ యొక్క పద్దులపై పార్లమెంటు స్థాయి సంఘాలు అధ్యయనం చేసి నివేదికలు అయితే సమర్పించడానికి ఆ సమయం అయితే కేటాయిస్తారన్నమాట. తర్వాత మార్చి పది నుంచి ఏప్రిల్ నాలుగు వరకు రెండో విడత సమావేశాలు సాగుతాయి. తొలి విడత సమావేశాల్లో రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చిస్తారు. అలాగే మలి విడతలో బడ్జెట్ శాఖల వారి పద్దులకు ఆమోదం తెలుపుతారు. ఫిబ్రవరి ఐదున ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు, ఫిబ్రవరి పన్నెండున సంతాల్ విదాస్ జయంతి సందర్భంగా పార్లమెంటుకు అయితే సెలవు ఉంటుంది. అయితే ఈ నెల ముప్పై ఒకటిన ఈ యొక్క బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతాయి కదా, మరి వచ్చే నెల ఒకటిన కేంద్ర బడ్జెట్ అనేది ప్రవేశపెడతారు కదా. అయితే నిర్మలా సీతారామన్ ఇప్పుడు ఎనిమిదోసారి ప్రవేశపెట్టి రికార్డును అయితే సృష్టించనున్నారన్నమాట ఈమె బడ్జెట్ను. అయితే ఈ నెల ముప్పై ఒకటి నుంచి సమావేశాలు ప్రారంభమవుతాయి. అయితే బడ్జెట్లో ఢిల్లీ వరకు వరాలు ఇవ్వొద్దని ఈసీ తెలిపారు. అలాగే కేటాయింపులపై బీఆర్ ఆశలు అయితే పెట్టుకున్నారు. వాక్ బిల్లుపై నివేదికను కూడా జేపీఎస్సీ సమర్పించే అవకాశం కూడా ఉన్నట్లు తెలుస్తుంది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే స్వామిత్వ కార్డులతో ఆర్థిక ఊతం అంటూ రావడం అయితే జరిగిందన్నట్లు. పేదరిక నిర్మూలనకు చేయూత అంటూ అరవై ఐదు లక్షల కుటుంబాలకు ఆస్తి కార్డుల పంపిణీ అంటూ గ్రామీణ ప్రాంతాల భూములు డిజిటలీకరణ ద్వారా మరింత సాధికారత సాధించడానికి వీలుంటుందని ప్రధాని నరేంద్ర మోడీ అయితే చెప్పారన్నమాట. సాంకేతికతను ఉన్న శక్తి సుపరిపాలనతో ఇది సాకారం అవుతుందని, దేశంలో పది రాష్ట్రాల్లోని యాభై వేల గ్రామాలకు చెందినటువంటి అరవై ఐదు లక్షల మందికి స్వామిత్వ పథకం కింద ఆస్తుల కార్డులను శనివారం ఆయన వర్చువల్గా పంపిణీ చేసి కొందరు లబ్ధిదారులతో అయితే మాట్లాడారు. ప్రజల వద్ద ఆస్తి పత్రాలు లేకపోవడం ప్రపంచంలో ప్రధాన సవాల్లో ఒకటి అని అనేక దేశాల్లో ఈ సమస్య ఉన్నట్లు ఐరాస గుర్తించింది. పేదరిక నిర్మూలనకు ఈ హక్కులు అవసరమని ఈ సంస్థ పేర్కొందన్నమాట. గ్రామీణ యొక్క ప్రజలు ఉంటారు కదా, ఈ యొక్క గ్రామీణ యొక్క ప్రజల వద్ద రూపాయలు లక్ష కోట్ల విలువ చేసే ఆస్తులున్నా ఎలాంటి ప్రయోజనం లేకపోవడంతో ఐదేళ్ల క్రితం కేంద్రం స్వామిత్వ పథకాన్ని ప్రారంభించింది. అయితే ఈ రోజుతో కలిపి ఇంతవరకు గ్రామాల్లో ఎంత రెండు పాయింట్ ఇరవై నాలుగు కోట్ల మంది తమ ఇంటికి సంబంధించినటువంటి శాశ్వత ఆస్తి కార్డును పొందారని ఆయన వెల్లడించారు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే కీలక ఒప్పందాలు చేసుకున్న ఇరాన్, రష్యా అంటూ రావడం అయితే జరిగింది. రష్యా, ఇరాన్ కీలక ఒప్పందాలు చేసుకున్నాయి. మాస్కో పర్యటనలో ఉన్న ఈ యొక్క ఇరాన్ అధ్యక్షుడు మసూద్ పెజెష్కియన్ శుక్రవారం రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో భేటీ అయ్యారన్నమాట. ఈ యొక్క పశ్చిమ దేశాల ఆంక్షలను భారీ స్థాయిలో ఎదుర్కొంటున్న ఈ రెండు దేశాలు సమగ్ర వ్యూహాత్మక భాగస్వామ్య ఒప్పందంపై సంతకం కూడా చేశాయి. ఇందులో వాణిజ్యం, రక్షణ, శాస్త్ర విజ్ఞాన, సాంస్కృతిక రంగాలు ఉన్నాయి. ఇరాన్తో సంబంధాలు తమ దేశానికి చాలా కీలకం, వ్యూహాత్మకమని సంయుక్త విలేకరుల సమావేశంలో పుతిన్ అయితే తెలిపారు. ఇరు దేశాల సంబంధాల కొత్త అధ్యయనం మొదలైందని పెజెష్కియన్ అయితే పేర్కొన్నారన్నమాట. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే భారత్ అమెరికా మధ్య సైబర్ నేరాల దర్యాప్తుపై సహకార ఒప్పందం అంటూ రావడం అయితే జరిగింది. అంతర్జాతీయ సైబర్ నేరాల దర్యాప్తునకు సంబంధించి భారత్ మరియు అమెరికాల మధ్య ఒక కీలక ఒప్పందం అయితే కుదిరింది అన్నట్టు. అయితే ఈ యొక్క సైబర్ నేరాలు ఉంటాయి కదా, ఈ సైబర్ నేరాలను ఎదుర్కోవడంలో ఇరు దేశాల అధికారులు మరింత సహకారం అందించుకునేలా తాజాగా అగ్రరాజ్యం ఒక కొత్త ఒప్పందంపై సంతకం కూడా చేసింది అన్నట్ల. అయితే దీనికి సంబంధించి ఓ ప్రకటనకు మన భారత్ శనివారం విడుదల చేసింది. సైబర్ నేరాలతో పాటు తీవ్రవాదం, ఉగ్రవాదానికి ఆర్థిక తోడ్పాటు, మాదక ద్రవ్యాల సరఫరా, అక్రమాల వలసలు, ఈ యొక్క మానవ అక్రమ రవాణా, మనీ లాండరింగ్, రవాణా భద్రత వంటి వివిధ అంశాల్లో మన భారత్ అమెరికా మధ్య భద్ర భద్రతపరమైన సంక్లిష్టత ఏర్పడిందని, ఈ అంశాల్లో ఇరు దేశాలు సహకారాన్ని మరింత బలోపేతం చేయడం కోసం ఈ ఒప్పందం కుదుర్చుకున్నామని విదేశీ వ్యవహారాల శాఖ అయితే వెల్లడించింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ప్రపంచంలో తొలి సిఎన్జి స్కూటర్ అంటూ రావడం అయితే జరిగింది. ప్రపంచంలో తొలి ఈ యొక్క సిఎన్జి స్కూటర్ అందుబాటులోకి అయితే రాబోతుంది. దేశీయ ఆటోమొబైల్ దిగ్గజాల్లో ఒకటైనటువంటి టీవీఎస్ జూపిటర్ సిఎన్జి మోడల్ను ఢిల్లీలో జరుగుతున్నటువంటి భారత్ మొబైలిటీ ఎక్స్పోలో ఈ రెండు వేల ఇరవై ఐదులో ప్రదర్శించిందన్నమాట.
జూపిటర్ నూట ఇరవై ఐదు అంటే వన్ ట్వంటీ ఫైవ్ సిఎన్జి పేరుతో పిలువబడే ఈ స్కూటర్కి ఈ స్కూటర్ కిలో సిఎన్జికి ఎంత ఎనభై నాలుగు కిలోమీటర్ల మైలేజ్ ఇవ్వనుందన్నట్టు ఇది. ఈ యొక్క సిఎన్జి ట్యాంక్తో పాటు అలాగే రెండు లీటర్ల పెట్రోల్ ట్యాంకుతో ఈ స్కూటర్ను తీర్చిదిద్దిందన్నట్లు ఇది. నూట ఇరవై నాలుగు పాయింట్ ఎనిమిది సీసీ సామర్థ్యంతో రూపొందించినటువంటి ఈ స్కూటరు గంటకెంత ఎనభై కిలోమీటర్ల వేగంతో అయితే దూసుకుపోతుంది అన్నట్లు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ద్రవ ఇంజన్ రీస్టార్ట్ ప్రక్రియ విజయవంతం అంటూ రావడం అయితే జరిగింది. ఇస్రో మరో ముందడుగంటూ అంతరిక్ష వాహన నౌకల్లో వినియోగించేటువంటి ఈ యొక్క ద్రవ లిక్విడ్ ఇంజన్ల రీస్టార్ట్ ప్రక్రియను విజయవంతంగా అయితే పూర్తి చేసినట్లు ఇస్రో అయితే ప్రకటించింది అన్నమాట. తమిళనాడు మహేంద్రగిరిలోని ప్రాపులేషన్ కాంప్లెక్స్లో వికాస్ లిక్విడ్ ఇంజన్ రీస్టార్ట్ ప్రక్రియను పరీక్షించినట్లు శనివారం వెల్లడించింది. అయితే ఈ ఇంజిన్ యొక్క తొలత ఎంత అరవై సెకండ్ల పాటు మండించి నిలిపివేశారు. అయితే నూట ఇరవై సెకండ్ల తర్వాత మళ్ళీ ప్రారంభించగా ఏడు సెకండ్ల పాటు ఈ యొక్క ఇంజన్ మండినట్లు ఇస్రో అయితే పేర్కొందన్నట్లు. అన్ని దశల్లోనూ కూడా ఇంజన్ పనితీరు మెరుగ్గా ఉందని తెలిపింది. అయితే భవిష్యత్తులో ఇస్రో చేపట్టే అన్ని ప్రాజెక్టులకు రాకెట్ ఇంజన్ ఇంజన్లు ఉంటాయి కదా, దానికి పునర్వినియోగానికి ఈ సాంకేతిక ఉపయోగపడుతుందని ఇస్రో అయితే వెల్లడించింది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ఖోఖో మహిళల ప్రపంచ కప్ విజేత భారత్ అంటూ రావడం అయితే జరిగింది. ఈ యొక్క ఖోఖో మహిళల ప్రపంచ కప్ విజేతగా మన భారత్ అయితే అవతరించింది అన్నట్టు చాలా సంతోషమైన వార్త. తొలిసారిగా ఖోఖో ప్రపంచ కప్ను కైవసం చేసుకుందన్నట్టు మన భారత్. నేపాల్తో జరిగినటువంటి ఈ యొక్క ఫైనల్ మ్యాచ్లో డెబ్బై ఎనిమిది మరియు నలభై తేడాతో విజయం అయితే సాధించింది అన్నట్టు. ఈ ఖోఖోలో ఈ ఖోఖో మహిళల ప్రపంచ కప్ విజేతగా మన భారత్ అయితే నిలవడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే ట్రంప్ టూ పాయింట్ జీరో నేడే పట్టాభిషేకం అంటూ రావడం అయితే జరిగింది. అమెరికా ఈ అమెరికా ఉంది కదా, అమెరికాలో నలభై ఏడవ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నాడు మన డొనాల్డ్ ట్రంప్. వాషింగ్టన్ డీసీలోని క్యాపిటల్ హిల్లో అతిరథ మహారథుల సమక్షంలో అట్టహాసంగా అయితే జరగనుంది ఈ కార్యక్రమము. ఇప్పుడు నలభై ఏడవ అధ్యక్షుడు అన్నమాట ట్రంప్. ప్రమాణ స్వీకారం వేడుక వేడుకలో భాగంగా ఇక్కడ మన వాషింగ్టన్లోని నేషనల్ గోల్డ్ క్లబ్లో అభిమానులు, మద్దతుదారులు కాలుస్తున్న బాంబుల సంచారాలను తిలకిస్తూ మన ట్రంప్ దంపతులు ఇద్దరు చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు నలభై ఏడో అధ్యక్షుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడుగా ఈ రోజే. అయితే చలి తీవ్రత చలి తీవ్రత దృష్ట్యా ఆరు బయట బదులు నలభై ఏళ్లలో తొలిసారిగా రోటిండా హాలుకు మారిన ప్రమాణ స్వీకార వేదిక అంటూ ఆహుతుల సంఖ్య ఐదు వందలకు కుదింపు. అలాగే జాబితాలో అంబానీలు ట్రంప్ ఇచ్చిన విందు వేడుకలు హాజరు. భారత్ తరపున హాజరు అవనున్నది విదేశాంగ మంత్రి అయిన ఎస్ జయశంకర్ హాజరవుతారన్నమాట. కోర్టు అనుమతితో కార్యక్రమంలో పాల్గొనున్న రెండు వేల ఇరవై ఒకటి క్యాపిటల్ హిల్పై దాడి కేసు నిందితులు కూడా. ఈ యొక్క టిక్ టాక్ పై నిషేధాన్ని ఎత్తేస్తూ తొలి సంతకం చేస్తానన్న ట్రంప్, వందకు పైగా ఉత్తర్వులు కూడా జారీ. మన ఏప్రిల్లో మన ట్రంప్ ఈ ట్రంప్ ఉన్నాడు కదా, ఏప్రిల్లో భారత పర్యటన అయితే చేయబోతున్నాడు అన్నమాట ట్రంప్. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే నేటి నుంచి ప్రపంచ ఆర్థిక సదస్సుకు హాజరు కానున్న మన తెలుగు రాష్ట్రాల సీఎంలు అంటూ రావడం జరిగింది.
ప్రపంచ ఆర్థిక సదస్సు నేటి నుంచి దావోస్లో అయితే ప్రారంభమైతే కాబోతుంది అన్నట్లు. అయితే ఈ యొక్క ఐదు రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు మన తెలుగు రాష్ట్రాల ఇద్దరు సీఎంలు, సీఎం తెలంగాణ నుండి సీఎం రేవంత్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ నుండి చంద్రబాబు నాయుడు అయితే వెళ్ళారన్నమాట. మూడు రోజుల పాటు ఈ యొక్క చంద్రబాబు బృందం, నాలుగు రోజుల పాటు సీఎం రేవంత్ రెడ్డి బృందం ఈ సమావేశంలో అయితే పాల్గొంటుంది. అలాగే భారీగా పెట్టుబడులను ఆకర్షించడంపై ఇరు రాష్ట్రాల సీఎంలు దృష్టి అయితే పెట్టారన్నమాట. ఈ సదస్సులో భారత్ సహా పలు దేశాలకు చెందినటువంటి రెండు వేల ఎనిమిది వందల మంది నేతలు కూడా పాల్గొంటున్నారు. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే మోసపూరిత కాల్స్, ఎస్ఎంఎస్లపై ఫిర్యాదు ఇక సులభం అంటూ రావడం అయితే జరిగింది. సంచార్ సాథి యాప్ను ఆవిష్కరించిన టెలికాం విభాగం. అయితే మోసపూరిత వంటి ఫోన్ కాల్స్ అంటే మోసం చేసే వాళ్ళు ఇట్లా ఫోన్ చేస్తారు కదా, ఫ్రాడ్స్ ఫోన్ కాల్స్ కానీ ఎస్ఎంఎస్లు కానీ ఇకపై ప్రజలు సులభంగా ఫిర్యాదు చేసేందుకైతే వీలుగా ఏం తీసుకొచ్చింది, సంచార్ సాథి అనే ఒక మొబైల్ యాప్ని అయితే టెలికాం విభాగం అయితే ఆవిష్కరించిందనమాట. ఇది ఆండ్రాయిడ్, ఐఓఎస్ రెండు ప్లాట్ఫామ్లపై పనిచేస్తుంది. అయితే మన ఫోన్కు కాల్స్ కానీ ఎస్ఎంఎస్లు కానీ ద్వారా వచ్చిన ఈ యొక్క సమాచారం మోసపూరితమైనదని అనుమానం కలిగితే మాత్రం ఈ యాప్ ద్వారా మనము సులువుగా ఫిర్యాదు చేయొచ్చు అన్నట్లు. అయితే మొబైల్ ఫోన్ కాల్ లాగ్ అలాగే రిసీవ్డ్ కాల్స్ వివరాల నుంచి నేరుగా ఈ విషయాన్ని తెలియజేస్తూ తెలియజేసుకోవచ్చు. వినియోగదారులు తమ పేర్లు పేరు మీద జారీ అయిన మొబైల్ కనెక్షన్ల వివరాలను కూడా ఈ యాప్ ద్వారా తెలుసుకోవచ్చు అన్నమాట. సో చాలా తీసుకొచ్చింది. ఏ తీసుకొచ్చింది? టెలికాం విభాగం తీసుకొచ్చింది. ఏం యాప్ అంటే సంచార సాథి, సంచార సాథి అనే యాప్ను తీసుకొచ్చింది. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే పాక్ ఉపగ్రహాన్ని ప్రయోగించిన చైనా అంటూ రావడం అయితే జరిగింది. పాకిస్తాన్కు చెందినటువంటి ఉపగ్రహాన్ని చైనా శుక్రవారం నాడైతే ప్రయోగించింది అన్నట్టు. ఈ యొక్క జియో క్వాన్ ఉపగ్రహ కేంద్రం నుంచి చేపట్టిన ఈ ప్రయోగంలో Long March two D rocket పాక్కు చెందిన పిఆర్ఎస్సి ఈఏ వన్ ఉపగ్రహాన్ని కక్షలోకి అయితే ప్రవేశపెట్టింది అన్నట్లు. ఇదే రాకెట్ టియాన్లు వన్, లాంటన్ వన్ అనే మరో రెండు ఉపగ్రహాలను కూడా మోసుకెళ్ళింది. ఈ ప్రయోగం లాంగ్ మార్చ్ రాకెట్ యొక్క ఐదు వందల యాభై ఆరవ ఫ్లైట్ మిషన్ అన్నమాట. చైనా కొన్నేళ్లుగా పాకిస్తాన్ ఉపగ్రహాలను పంపుతూ అంతరిక్ష రంగంలో తమ స్నేహాన్ని అయితే విస్తరిస్తుంది చైనా. గత ఏడాది కూడా పాకిస్తాన్ కోసం బహుళ సమాచార మిషన్ వ్యవస్థ గల ఉపగ్రహాన్ని చైనా కూడా ప్రయోగించింది అన్నట్లు. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే రైల్వే కనెక్టివిటీలో అమెరికా టాప్ అంటూ రావడం అయితే జరిగింది. ఈ యొక్క రైల్వే కనెక్టివిటీ అన్ని ప్రాంతాలకు సాధ్యమైతే కాదు. అయితే ప్రస్తుతం ఇండియాలో చాలా ప్రాంతాలకు రైల్వే మార్గం లేదు. తెలుసు కదా, మన చాలా ప్రాంతాలకు ఇండియాలో కూడా రైల్వే మార్గం లేదు. ఎందుకంటే నదులు అవి ఇవి ఉంటాయిగా, కుదరక కూడా పోవచ్చు. మన దేశంలో మొత్తం ఎంత అరవై ఎనిమిది వేల ఐదు వందల ఇరవై ఐదు కిలోమీటర్లు అయితే విస్తరించి ఉంది ఈ యొక్క రైల్వే మార్గం. ఎన్ని కిలోమీటర్లు? అరవై ఎనిమిది వేల ఐదు వందల ఇరవై ఐదు.
అయితే మనకంటే కూడా అభివృద్ధిలో దూసుకెళ్తుంది ఏంటిదంటే అమెరికా, చైనా, రష్యా దేశాలు ఎక్కువగా ఉన్నాయి. మనం నాలుగో స్థానంలో ఇచ్చిన, మొదటి స్థానంలో అమెరికా, నెక్స్ట్ చైనా, వీళ్ళు థర్డ్ రష్యా, నాలుగో స్థానంలో మనకు ఉన్నాయి అన్నమాట. ఈ రైల్వే కనెక్ట్లు కలిగి ఉన్నాయి ఎక్కువ అంటే ఇవి అమెరికా, చైనా, రష్యా వీళ్ళు బాగా కలిగి ఉన్నాయి. అంటే వీళ్ళు ఎట్లా పడితే అట్లా వేసుకుంటూ పోతూనే ఉంటారు ఇక. అయితే అమెరికాలో ఈ యొక్క రెండు పాయింట్ యాభై లక్షల కిలోమీటర్లో, చైనాలో ఒకటి పాయింట్ ఇరవై నాలుగు లక్షల కిలోమీటర్లు ఉన్నాయి. రష్యాలో చూస్తే ఎనభై ఆరు వేల కిలోమీటర్ రైలు మార్గం అయితే ఉంది. ఇండియా అయితే నాలుగో స్థానంలో ఉందన్నమాట. రైల్వే కనెక్ట్లో ఎంత అమెరికాలో రెండు పాయింట్ యాభై లక్షల కిలోమీటర్ల పొడవుల రైల్వే మార్గాలు ఉన్నాయి. చైనాలో చూస్తే ఒకటి పాయింట్ ఇరవై నాలుగు లక్షల కిలోమీటర్ల మేరకు ఉన్నది రైల్వే మార్గం. రష్యాలో ఎనభై ఆరు వేల కిలోమీటర్ల వరకు ఉన్నది. నాలుగో స్థానంలో మన ఇండియా అయితే నిలవడం జరిగింది అన్నట్లు.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అన్ని న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే. వీడియో నచ్చితే మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends, జై హింద్.